Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, నిన్న రాత్రి జరిగిన అంటే ఆదివారం రోజు రాత్రి జరిగిన ఎపిసోడ్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఆ ఎపిసోడ్ స్టార్టింగ్ లోనే నాగార్జున సార్ గారు అయితే ఊరమాస్ ఎంట్రీతో అయితే రావడం అయితే జరిగింది. రాగానే సేవింగ్ ప్రక్రియను అయితే ప్రారంభించేశారు. ఆ సేవింగ్ ప్రక్రియలో భాగంగా మనకు ఆ టాప్ ఓటింగ్ లో దూసుకుపోతున్న ఫస్ట్ కంటెస్ట్ కంటెస్టెంట్ అయితే రాము రామునైతే రాము రాథోడ్ని అయితే సేవ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వెంటనే వచ్చేటప్పటికి సెకండ్ సేవింగ్ కూడా చేసేసారు. సెకండ్ సేవింగ్ వచ్చేటప్పటికి మనకు కెప్టెన్ సంజన గారిని అయితే సెకండ్ సేవింగ్ అయితే జరిగింది. తర్వాత తనుజ గారిని అంటే మనకు ఇక్కడ శనివారం రాత్రి మిగిలిపోయిన బాక్సులు అయితే ఈ ఈ ఎపిసోడ్లో అయితే రివీల్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ తనుజ గారిని ఒక నెంబర్ బాక్స్ అయితే కోరుకోమని చెప్పగా నాలుగో నెంబర్ బాక్స్ అయితే ఆమె కోరుకున్నారు. నాలుగో నెంబర్ బాక్స్ రివీల్ చేయగా అది అయితే ఎంటీగా రావడం అయితే జరిగింది. ఎంటీ అంటే హౌస్ మేట్స్కి ఏమన్నా ఇష్యూస్ ఉంటే మాత్రం చెప్పండి అని చెప్పి నాగార్జున సార్ గారు అడిగారు. ఫస్ట్ వచ్చేటప్పటికి సృష్టి వర్మ గారు అయితే నుంచుని నాకు ఇష్యూ ఉంది మనీష్ మర్యాదతో అని చెప్పి చెప్పడము, ఏంటి అని చెప్పి అడగగా యాపిల్ అంటే తను ఒక యాపిల్ని అయితే మనీష్ మర్యాద గారిని అయితే అడగడం అయితే జరిగిందంట. తాను నాకు యాపిల్ అయితే ఇవ్వలేదు, కాకపోతే పార్షియాలిటీ చూపించినట్టుగా అయితే కనబడింది. ఈక్వాలిటీ లేదు, హౌస్ మేట్స్ ఓనర్స్ ఆ టర్నర్స్ అందరినీ ఈక్వాలిటీతో అయితే చూడటం లేదు, ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ అయితే చూస్తున్నారు. నేను యాపిల్ అడిగిన తర్వాత తర్వాత నాకు యాపిల్ ఇవ్వలేదు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రాముకి అయితే రెండు బనానా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ అక్కడే ఓనర్స్ అయితే ఈక్వాలిటీ అయితే చూపించలేదు, పార్షాలిటీ అయితే చూపిస్తున్నారు అని చెప్పేసి వాయిస్ రేజ్ రేజ్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి సంజన గారు అయితే నాకు ఇష్యూ ఉందని చెప్పేసి నాగార్జున గారికి అయితే చెప్పడం అయితే జరిగింది. ఆమె చెప్పిన పాయింట్స్ ఏంటంటే, నేను కెప్టెన్సీ టాస్క్ గెలిచిన కాడి నుంచి, కెప్టెన్ అయిన కాడి నుంచి నా మాట అసలు ఓనర్స్ లెక్క చేయట్లేదు, నా మాట వినటం లేదు, కావాలంటే ఎక్కువ మాట్లాడితే మిమ్మల్ని హౌస్ నుండి పంపించేస్తాం అనే క్రమంలో మాట్లాడుతున్నారు, నా మాట అసలు ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి తమ ప్రాబ్లంని అయితే నాగార్జున సార్ ముందు అయితే పెట్టడం జరిగింది. నాగార్జున సార్ గారు అయితే మొన్న హరీష్ సపరేట్గా వంట చేసుకున్నప్పుడు బిగ్ బాస్ పిలిచి ఎవరిని అడిగారు అని చెప్పి చెప్పడంతో సంజన గారు అయితే నన్నే అడిగారు సార్, నేనే రెస్పాన్సిబుల్ అని చెప్పి చెప్పారు. అయినా సరే వీళ్ళు నా మాట వినటం లేదు, అసలు నన్ను లెక్క కూడా చేయటం లేదు అని చెప్పగా బిగ్ బాస్ ఆ విషయంలో మిమ్మల్ని అడిగినప్పుడు మీరే మీదే బాధ్యత, హౌస్ మొత్తానికి మీదే బాధ్యత, మీ మాట కంపల్సరీ అందరు వినాల్సిందే గట్టిగా చెప్పడంతో ఆ ఇష్యూ అక్కడికి ఫుల్ స్టాప్ పడింది. నెక్స్ట్ తనుజ గారిని మళ్ళీ నుంచోబెట్టి ఇంకొక బాక్స్ నెంబరు చెప్పమని చెప్పడంతో తనుజ గారు ఫస్ట్ నెంబర్ బాక్స్ అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. ఆ బాక్స్ లో బనానా సింబల్ రావడము, ఆ సార్ గారు అయితే బనానా సంబంధించిన, అంటే పోయినసారి మనకు మనందరం చూసాము, ఆ కిచెన్లో జరిగినటువంటి బనానా దొంగతనము వీడియో ఫుటేజ్ని అయితే నాగార్జున సారే చూపించడం జరిగింది. ఆ వీడియో ఫుటేజ్లో తనూజ, ఇమానియలు, రీతు, తర్వాత భరణి వీళ్ళు నలుగురు కలిసి బనానాని దొంగతనం చేసి ఆ తనూజ అయితే మాత్రము బనానాని వెనకాల దాచిపెట్టుకుని ఆ ఇమానియల్కి రీతుకి పంచడము, వాళ్ళిద్దరూ ఆ కిచెన్ దగ్గర డస్ట్బిన్ దగ్గర వంగొని పంచుకొని పంచుకొని తినటము, ఇదంతా కానీ మనకు ఫుటేజ్లో కనపడింది. ఆ సార్ అన్నారు, ఒకళ్ళు హౌస్లో వచ్చేటప్పటికి ఒకళ్ళు ఇద్దరు దొంగలు కాదు, హౌస్ మొత్తం దొంగలు ఉన్నారు, చూస్తున్నారు కదా వీళ్ళంతా దొంగలే అని చెప్పేసి చెప్పడంతో అక్కడ కాస్త ఫన్ జనరేట్ అయింది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ సేవింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఈ సేవింగ్ ప్రక్రియలో ఐదుగురు కంటెస్టెంట్ అయితే మిగలడం జరిగింది. ఈ ఐదుగురు కంటెస్టెంట్ లో ఆ సేవింగ్ ప్రక్రియలో ఫస్ట్ ఇమ్యూని అయితే సేవ్ చేయడం అయితే జరిగింది. తర్వాత స్టేజ్ మీదకి వచ్చేటప్పటికి మిరాయి టీం అయితే రావడం జరిగింది. మిరాయి టీంలో హీరోయిన్ రితిక, హీరో తేజ గారు, తర్వాత విశ్వప్రసాద్ ప్రొడ్యూసర్ గారు అయితే వీళ్ళు ముగ్గురు అయితే ఎంట్రీ ఇవ్వడము, ఆ హౌస్ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్ అందరూ చాలా సంతోషానికి గురయ్యారు. అలాగే వైబ్ సాంగ్ ఇమానియలు పాడగా మీరంతా మంచి వైబ్ లో ఉన్నారు, అంతా ఆ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి తేజ గారు అనగా, ఆ ఇమానియలు వెంటనే మాకు రోజు ఒక వైబ్ ఉంది సార్ హౌస్ లో అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడము. తర్వాత వచ్చేటప్పటికి నాగార్జున సార్ గారు అయితే మాత్రం వీళ్ళందరినీ యాక్టివిటీ రూమ్ లోకి పిలిచి ఆ అంటే ఓనర్స్ ని ఒక టీము, తర్వాత టన్నల్స్ ని ఒక టీమ్ గా సపరేట్ గా చేసేసి ఆ టాస్క్ అయితే ఆడించడం జరిగింది. ఓనర్స్ టీమ్ కి ఆ కెప్టెన్ గా వచ్చేటప్పటికి మనకు తేజ, హీరో తేజాని, టన్నల్స్ టీమ్ కెప్టెన్ గా అయితే మాత్రం రితిక గారిని అయితే పెట్టి ఆ గేమ్ అయితే స్టార్ట్ చేశారు. ఆ గేమ్ వచ్చేటప్పటికి ఆ గెస్ చేయాలి, డ్రాయింగ్ చేస్తే ఎదుటి ఉన్న వాళ్ళు గెస్ చేయాలి. ఈ గేమ్ అయితే చాలా సరదాగా సాగింది. ఆ చాలా ఫన్ మూమెంట్లు డాన్స్ చేస్తూ చాలా ఫన్ గా అయితే సాగింది. ఈ దీంట్లో అయితే మాత్రం ఈ టాస్క్ లో అయితే మాత్రము ఓనర్స్ అయితే ఆ గెలిచారు. ఓనర్స్ ఆ గెలవడంతో మా తేజ తర్వాత అంటే హీరో తేజ, రితికా గారు అయితే మాత్రం అక్కడ నుంచి ఆ టాటా బాయ్ బాయ్ చెప్పేసి వాళ్ళు స్టేజ్ నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. మళ్ళీ సేవింగ్ ప్రక్రియ అయితే ప్రారంభించాడు. ఫ్రీ బోర్డ్ కాన్సెప్ట్ తో ఆ బోన్స్ అయితే ప్రతి ఒక్కళ్ళకి బోన్స్ అయితే అంటే అది పంజరాలు పంజరాలు అయితే అందరికీ ఇవ్వడము ఫ్రీ కాన్సెప్ట్ అని చెప్పేసి సేవింగ్ ప్రక్రియ అయితే మొదలు పెట్టారు. ఈ సేవింగ్ ప్రక్రియలో ఫ్రీ బర్డ్ సేవింగ్ ప్రక్రియలో అయితే ఫ్లోరా షైని అయితే సేవ్ అవ్వటం జరిగింది. సేవింగ్ ప్రక్రియలో అయితే క్యారేజీలతో అయితే మనకు ఆ సేవింగ్ ప్రక్రియ అంటే లంచ్ బాక్స్ తో అయితే సేవింగ్ ప్రక్రియ అయితే ప్రారంభించారు. దీంట్లో ఆ సుమన్ శెట్టి గారు, తర్వాత
శెట్టి గారు, తర్వాత రీతు గారు ఇద్దరైతే ఈ సేవింగ్స్ లో అయితే సేవ్ అవడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేటప్పటికి హౌస్ మేట్స్ అందరినీ మళ్ళీ యాక్టివిటీ రూమ్ లోకి అయితే పిలిచి ఆ వాళ్లకు ఒక గేమ్ అయితే మళ్ళీ పెట్టడం అయితే జరిగింది. అంటే టన్నల్స్ పర్మనెంట్గా టన్నల్స్ టీంలో పర్మనెంట్గా ఒకళ్ళనైతే ఓనర్ చేసే విధంగా అయితే ఈ గేమ్ అయితే సాగింది. టన్నల్స్లోనే రెండు టీంలుగా విడగొట్టి, అంటే నలుగురు నలుగురుగా టీంలుగా విడగొట్టి ఈ గేమ్ని అయితే స్టార్ట్ చేశారు. ఈ గేమ్ పర్పస్ వచ్చేటప్పుడు ఈ గేమ్ వచ్చేటప్పటికి ఆ రోలింగ్ మీద నుంచి వైట్ పేపర్లు అయితే రావడము, వాటిని వీళ్ళు కలెక్ట్ చేసి బ్లూ తర్వాత రెడ్ స్టాంపులు వాటి మీద వేసి అవి తీసుకెళ్ళి బ్లూ బ్లూ వాళ్ళైతే బ్లూ బాలెట్ బాక్స్లో, రెడ్ వాళ్ళైతే రెడ్ బాలెట్ బాక్స్లో అయితే ఆ పేపర్లను అయితే వేయాల్సి ఉంది. ఈ క్రమంలో చాలా ఫైట్, చాలా రచ్చ జరిగింది. తర్వాత వచ్చేటప్పటికి అంటే నాగార్జున సార్ గారు దీని మీద ఏమన్నా మాట్లాడతారా అనే ఉద్దేశంలో అనుకున్నాను. కాకపోతే దాని గురించి అంటే టాస్క్ టాస్క్ పరంగా తీసుకున్నారు. అంటే వీళ్ళ భరణి గారు అయితే ప్రతి లేడీస్ అని చూడకుండా జెంట్స్ అని చూడకుండా లాగి పక్కన పడేయడము, చాలా అంటే మ్యాన్ హ్యాండిలింగ్ జరిగింది, చాలా మ్యాన్ హ్యాండిలింగ్ జరిగింది. అయినా సరే గేమ్ అయితే చాలా చక్కగా నడిచింది. ఈ గేమ్లో వచ్చేటప్పుడు ఈ గేమ్ వచ్చేటప్పటికి శనివారము జరిగిన గేమ్ ఇది. అయితే నిన్న మనకు చూపించి నిన్న రివీల్ అయితే చే రివీల్ అయితే చేశారు. నిన్న జరిగిన టాస్క్ వచ్చేటప్పటికి మనకు రెడ్ టీం వాళ్ళు అయితే గెలవడము, దాంట్లో భరణి గారిని కెప్టెన్ భరణి గారిని పర్మనెంట్ ఓనర్ గా ఎంచుకోవడం అయితే జరిగింది. అంటే ఓనర్ గా డిక్లేర్ చేద్దాం అనగా ఫ్లోరా షైని వచ్చే వచ్చేటప్పటికి ఆ సృష్టి వర్మ గారిని అయితే ఎన్నుకోవడం జరిగింది. తర్వాత బ్లూ టీమ్ కి అవకాశం ఇచ్చారు. గారికి అయితే సపోర్ట్ చేయడంతో భరణి పర్మనెంట్ ఓనర్ గా, తర్వాత తన అసిస్టెంట్ వచ్చేటప్పటికి తనూజ గారిని అయితే ఎంపిక చేయడం అయితే జరిగింది. చివరిగా నామినేషన్ లో ఉన్న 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 కంటెస్టెంట్ వచ్చేటప్పటికి డిమన్ పవన్, తర్వాత సృష్టి వర్మ గారు అయితే ఇద్దరు నామినేషన్ లో మిగిలారు. వీళ్ళిద్దరిని ఆ యాక్టివిటీ రూమ్ కి పిలిపించి నా సేవింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. సేవింగ్ ప్రక్రియలో భాగంగా మనకు డీమన్ పవన్ వచ్చేటప్పటికి సేవ్ అవ్వడము, ఆ సృష్టి వర్మ వచ్చేటప్పటికి ఎలిమినే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. స్టేజ్ మీదకి పిలిచిన తర్వాత సృష్టి వర్మని నాగార్జున సార్ గారు అడగగా హౌస్ లో జెన్యూన్ పర్సన్ ఎవరు, తర్వాత కెమెరా ముందు యాక్ట్ చేస్తున్న పర్సన్ ఎవరు అని అనగా జెన్యూన్ పర్సన్ లో మాత్రము రాము రాథోడ్ని అయితే మాత్రము ఫస్ట్ పేరైతే పెట్టడం అయితే జరిగింది. ఎందుకని అడగగా తను చాలా జెన్యూన్, చాలా కష్టపడతాడు, హార్డ్ హార్డ్ వర్క్ చేస్తాడు, ఆ కాస్త అమాయకంగా ఉంటాడు, ఇదంతా అని చెబుతూ నాకు నా గురించి అయితే చాలా పెయిన్ అనుభవించాడు, చాలా కష్టపడ్డాడు నన్ను గెలిపించడానికి, లాస్ట్ వరకు పోరాడాడు, అతని మీద కంప్లైంట్స్ అయినా ఏం లేవు, చాలా మంచి జెన్యూన్ పర్సన్ అని చెప్పి రివ్యూ ఇవ్వడము. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్లోరా షైని జెన్యూన్ పర్సన్ అని చెప్పి, తర్వాత మర్యాద మనీష్ జెన్యూన్ పర్సన్ అని చెప్పేసి, హరీష్ గారు జెన్యూన్ పర్సన్ అని చెప్పేసి నలుగురిని అయితే జెన్యూన్ పర్సన్ జెన్యూన్ పర్సన్ అని చెప్పి చెప్పడము. ఆ కర్నింగ్ పర్సన్ అంటే కెమెరా ముందు ఎవరు షో చేస్తున్నారు అని చెప్పి అడగగా కెమెరా ముందు షో చేసే పర్సన్ వచ్చేటప్పటికి ఫస్ట్ పేరు వచ్చేటప్పటికి రీతు, సెకండ్ వచ్చేటప్పటికి తనూజ, ఆ మూడో పేరు వచ్చేటప్పటికి భరణి. భరణి గారి పేరు చెప్తూ కాస్త ఆ షష్ఠి వర్మ గారు భావోద్వేగానికి గురై గురయ్యారు. అంటే తనను అన్నయ్యగా భావించానని చెప్పేసి, తను అంటే వెన్నుపోటు పొడిచాడు అనే లెక్కలో మాట్లాడింది. అంటే ఆ గుడ్డు దొంగతనంలో ఆ సంథింగ్ ఏదో ఇష్యూ జరిగింది, నన్ను అంటే నేను అడిగాను, అడిగితే నాకు తెలియదు, తెలిసి కూడా తెలియదు అని చెప్పాడు అని చెప్పి కాస్త ఆమె ఫీల్ అయినట్టు కనబడింది. ఆ ఫైనల్ గా తను ఆ, బయటికి వెళ్ళిపోయే వెళ్ళిపోయేటప్పుడు ఆ ఒక బాంబు అయితే ఆ, వేయమని చెప్పి అడగగా, అంటే తన వర్క్ ని ఆ, వేరే వాళ్ళకి ఆ, పురమాయించమని చెప్పి చెప్పగా తనైతే సుమన్ శెట్టికి అయితే తన వర్క్ ని పురమాయించడం అయితే జరిగింది.